ఓం శ్రీమాతా శ్రీ మహారాజాగ్ని శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండా సంభూత దేవకార్య సముద్యత. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ అద్దంకి నాంచారమ్మనే నమః. ఈరోజు కరాలపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అవ్వ మా అందరూ కూడా గ్రామానికి పెద్ద దిక్కుగా, గ్రామమే అమ్మగా, అమ్మ గ్రామంగా, మరి గ్రామంలో ఎంతో అమ్మవారు అంటే మాకు ఎంతో ప్రీతి, అమ్మవారి పట్ల ఎంతో నమ్మకం, విశ్వాసం, ఇవన్నీ కరాలపాడు గ్రామానికి ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగా అమ్మవారు మరి మా గ్రామానికి ఒక ప్రత్యేకత కలిగినటువంటి తల్లి. అట్లాంటి తల్లి మేము కార్తీక గ్రామ వనభోజనాలు అనేటువంటి అనేక రకాలుగా జరుగుతున్నాయి. జరిగేటువంటి ఎన్నో కుల సమారాధనలు జరుగుతూ ఉంటే దాంట్లో నుంచి మానవ సమారాధనగా, గ్రామ సమారాధనగా జరగాలని చెప్పి ప్రతి మరి ఇక్కడ ఈ యొక్క అమ్మవారి దేవస్థానంలో మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, దీపోత్సవం, కార్తీక దీపోత్సవ వనభోజన కార్యక్రమాలన్నీ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అమ్మవారి దగ్గర. మరి ఈ యొక్క కార్యక్రమం ఎంతో రంగరంగ వైభవంగా 14 సంవత్సరాలుగా 12/12/2012లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాళ 20వ తారీఖు 11వ నెల 2025 గురువారం అమావాస్య రోజున ఇప్పుడు 14వ వార్షికోత్సవం పూర్తి చేసుకోవడం జరిగినది. ప్రతి ఇవాళ కుల మతాలకు అతీతంగా ఈ యొక్క ఒక 6000 మంది పైన మరి అమ్మవారిని దర్శించారు. అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. మరి అన్నప్రసాదం స్వీకరించారు. కారణం అంతమంది రావడానికి కారణం ఏమిటయ్యా అంటే మీ ఆలయ కమిటీ మాకు గ్రామంలో ఉన్నటువంటి మరి భక్త కమిటీ అనేది ప్రతి ఇంటికి తిరిగి రూపాయి డబ్బులు, గుప్పెడు బియ్యం, ఆ పైన మీ ఇష్టం, కానీ లేదు కాదు అనకుండా అందరూ ఇవ్వాలి అని చెప్పి అలా ప్రతి ఇంటి నుంచి ఉండీలు జోలు కట్టుకొని అందరిని కూడా మేము అలా వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత మేము తీసుకున్నప్పుడు కూడా ప్రతి వ్యక్తికి మేము చెప్పేది ఏమిటంటే, అమ్మ పలానా రోజు అమ్మవారి ఆలయం దగ్గర మన యొక్క వనభోజన కార్యక్రమం జరుగుతుంది, ప్రతి వ్యక్తి రండి, అమ్మవారిని దర్శించండి, ఒక జ్యోతి వెలిగించండి, అన్న ప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి అని మేము అనేక రకాలుగా వాళ్ళని ఆహ్వానం పలికితే అలా చేయబట్టి ఈరోజు కులము, మతము, వర్గ, వర్ణ భేదాలు లేకుండా అందరూ ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అందరూ కూడా మాకు సందాలు ఇచ్చి సహకరించడంలో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ, అన్న సంతర్పణ కార్యక్రమంలో బ్రహ్మాండంగా పాల్గొని అందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క కార్యక్రమం రాష్ట్రంలో ఒక రకంగా మనకు తెలిసి రాష్ట్రంలో ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడా లేదు. ఎందుకంటే వేల మందికి భోజనాలు పెట్టవచ్చు, లక్షల మందికి పెట్టవచ్చు, అది వేరే విషయం. కానీ మా యొక్క సంకల్పాలు, ఉద్దేశాలు, మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా గత 14 సంవత్సరాలుగా అమ్మవారి యొక్క ఆశీస్సులతో, శివుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్తీక మాస గ్రామ వన సమారాధన దీపోత్సవ కార్యక్రమం అనేది ఎంతో గొప్పగా జరగటం, అమ్మవారి తల్లి యొక్క మరి ఆ యొక్క అనుగ్రహం అనేది మరి ఈ యొక్క భక్తజనులందరిపైన కూడా ఆశీస్సులు అనుగ్రహం మెండుగా ఉండి ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇక కొన్ని దశాబ్ద కాలాలుగా కొనసాగాలని మనసా వాచ మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఐకమత్యానికి, సమతా భావనకి ఎక్కడ భేదభావాలు లేకుండా మానవత్వాన్ని, దైవ జ్ఞానాన్ని చాటుతూ మానవతా విలువలను పెంపొందించేటువంటి కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమం అనేది అంత గొప్పగా చేసుకోవడం జరిగినది. దానికి మాకు అమ్మవారు అనేది ఒక వేదికగా పెట్టుకున్నాం. మరి ఇలాంటి అలంకరణ 14 సంవత్సరాలుగా దేదీప్యమానంగా వెలుగుతూ కొన్ని వేల మంది అమ్మవారిని దర్శిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ కుటుంబాలు సుఖంగా శాంతిగా గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉంటూ ఎంతగానో మనం ముందుకు సాగిపోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా వర్ధిల్లాలని అమ్మవారి యొక్క ఆశీస్సుల అనుగ్రహంతో పొందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సర్వం కూడా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అమ్మవారి యొక్క పాదాల చెంతకే సమర్పిస్తున్నాము. హరి ఓం తత్సత్ సర్వం శివార్పణమస్తు.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి యొక్క గ్రామదేవత, మా గ్రామదేవత కరాలపాడు గ్రామదేవత. వీళ్ళందరూ కూడా ఈరోజు మరి 100 మంది మహిళా మూర్తులతో అమ్మవారి సేవా కార్యక్రమాలు సోదరులు అన్నదమ్ములు ఎంతో మంది గ్రామస్తుల సహాయ సహకారాలు, విరాళాలు అనేక మంది. ఈ అమ్మ చాలా శక్తి స్వరూపిణి, జగదంబిక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిని నాంచారమ్మ తల్లి రూపంలో ఆ యొక్క కనకదుర్గమ్మ తల్లి ఈ గ్రామ దేవతగా మరి ఇక్కడ పూజలు అందుకుంటుంది అనేది చాలా పవర్ఫుల్ అమ్మ. ఆ నాంచారమ్మ తల్లి దయతో ఈ గ్రామంలో మరి ప్రతి ఒక్కళ్ళు సుభిక్షంగా సంతోషాలతో ప్రతి ఒక్క కుటుంబం అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఈ యొక్క కమిటీ వారు కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా దీర్ఘాయుషుతో ఆ యొక్క పరమేశ్వరి జగదంబిక నాంచారమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి వారిపైన, అందరిపైన, ప్రతి కుటుంబం పైన, ప్రతి తారతమ్యం లేకుండా అమ్మవారికి అలా తారతమ్యం ఉండదు మనం వర్ణాల పైన, కానీ ఆ తల్లి యొక్క ఆశీర్వాదం అందరిపై ఉంటుంది. ఎంత సుభిక్షంగా జరిగింది. మరి పూలదాతలు, బియ్యం దాతలు, ఒకటి కాదు పెరుగు దాతలు ఎంతమంది అసలు వాళ్ళు ప్రతి ప్లేట్లు దాతలు అనేక మంది కూడా పెద్ద దాతలు, చిన్న దాతలు తారతమ్యం తోచినంత అమ్మకి ఇచ్చి పులకరింతగా అమ్మని చూసిన చుట్టుపక్కల గ్రామాలలో కూడా అసలు అమ్మ ఎంత పవర్, ఎంత పవర్ అంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఓం శ్రీ మాత్రే నమః. జగదంబిక పాదాలకి సమర్పణ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. తల్లి.